అందరికీ నమస్కారము ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉమానగర్లో నిన్నటి నుంచి మన భాగ్యలక్ష్మి అనే ఆమె దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలు ఆమె ఆడ తిరుగుతూ ఉంటే మన వాసంతి డిప్యూటీ మేయరు గారు నాకు కాల్ చేసి ఇలా ఒక మహిళ ఇక్కడ ఉన్నది ఆమె ఏదో ఒక ఆశ్రమం చేర్పించాడని నేను తెలిపితే ఆడే ఆమె బట్టలు తీసుకొని వచ్చి వాసన మేడం గారు స్నానం చేయించి రెడీ చేసి వెంటనే ఏం చేశానంటే అనంతపురంలో నగ నగరంలో ఉన్నటువంటి అనాథల ఆశ అనాథ ఆశ్రమం అని చెప్పేసి ఒక కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా మానవ దృక్పంతో ఆయన ఏదో ఒక ఎలా ఉంటుందంటే నిజంగా నేను అనుకుంటాను అదొక పిచ్చి అతనికి ఎక్కడన్నా అనాథం నిలబడితే చాలు ఆ ఎటువంటి పరిస్థితులు ఏ స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు తీసుకొచ్చి నిజంగా కాలంలో పురుగులు ఉన్నా ఎక్కడ ఏ పరిస్థితి వాళ్ళ దుస్థితి ఎలా కూడా ఎలా పరిస్థితి ఉన్నా కూడా నేను నా హృదయపూర్వకంగా ప్రత్యేకంగా ఆయనకు హ్యాట్స్ అప్తితో ధన్యవాదాలు చెప్తున్నాను నిజంగా ఇలాంటి సేవలు చేసే వాళ్ళు తన కన్న తండ్రిలు నిజంగా వాళ్ళ ధన్యుడు ఆ విధంగా ఆయనకు తోడుగా మన అక్కగారు అయినటువంటి పేరు పంచుతాను నిజంగా ఆయన మనం ఈరోజు ఎన్నో కోట్లకు ఆస్తు ఉన్నా మనకి తల్లిదండ్రులకి లేదంటే అత్తమాములు చూడలేము అటువంటి తరుణంలో మానవ దృక్పంతో భర్త ఆదేశాల మరకు మానవత్వంతో ఆమె చేసిన సేవలు నిజంగా ఇలాంటి సేవలు పుణ్యశ్రీ నిజంగా ఇలాంటి వాళ్ళు సమాజంలో వీళ్ళని చూసి నేర్చుకోవాలి తన్న తల్లి తండ్రి తల్లి తండ్రులు ఏమి అత్త మామని చూడని ఇలాంటి వాళ్ళని చూసాను ఆమె ఏది ఆశించలేదు కానీ నిజంగా ఆమె కూడా నేను రాత్రిపూట కష్టపడుకుంటే ఇక్కడ వాళ్ళ బాగు చూసుకుంటూ వారి మంచి చెడ్డ నిజంగా ఉంటుందో ఆ ఉన్నటువంటి అందరికీ నువ్వు నా వాళ్ళు చూసుకుంటాను అందంగా పిల్లల కంటే మన పక్కన పండుకొని ఏడ్చినా వాళ్ళు ఎంత సతాయించినా కూడా అలాంటి కూడా భయపడకుండగా ఆమె మానవ సేవ చేస్తుంటే నిజంగా ఆమెకు రెండు నేను నిజంగా మీకు చేతులు మొక్కుతున్నాక ఈ రోజు చాలా మంది నిజంగా ఇలా ఉండడానికి ఒక మాస్ వస్తాయా వస్తాయని చెప్పి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను రాబోయే రోజుల్లో నిజంగా ఇలాంటి వారికి మన జరిగిన గణతంత్ర దినోత్సవం నాడు కూడా ఇలా ఇలాంటి వాళ్ళు సేవలు గుర్తించుకోకుండా సేవలు అసలు చేయని వాళ్ళు కూడా ఆడికొచ్చి వచ్చి తీసుకోండి నిజంగా ఇలాంటి నీచాతి నీచి సంఘాలు పెట్టి ఎందుకు సిగ్గు మానవులతో సిగ్గు సిగ్గుబడిగా నాకు నిజంగా అర్థం కావడం లేదు ఇలాంటి వాళ్ళని గుర్తించాలి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఇంటిలో కూడా తల ఉన్నటువంటి పెద్దలు కొంతమంది మానవత్వం కొద్ది వాళ్ళు మెంటల్గా ఉంటారు అలాంటి వాళ్ళని కూడా వాళ్ళు బాగా చూసుకుంటారు ఎందుకంటే వాళ్ళ పుట్టిన బిడ్డలు కూడా వాళ్ళు ఆ విధంగా చూడని విధంగా మనం ఎంతోమందికి చూస్తుంటాము అలాంటి తరంలో వీళ్ళు ఈ ఆశ్రమం చేస్తున్న సేవలకి నిజంగా మేము ప్రత్యేక హృదయం ధనం తెలుపుకుంటూ మన భాగ్యలక్ష్మ గారికి ఇక్కడ ఈ ఆశ్రమంలో ఆశ్రమం కల్పించ కల్పిస్తున్నారు నిజంగా ఆయనకి నేను ఫోన్ చేసిన వెంటనే స్పందించిన స్పందించినందుకు కృష్ణారెడ్డి గారు అన్నగారికి నేను పెద్దగా ధన్యవాదాలు తెలుపును థ్యాంక్ యూ